హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త చాలా రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే మరి స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఏంటి హాసిని సబ్బు పైన బ్రూ పొడి వేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, సబ్బు పైన బ్రూ పొడి వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రోజు గాజులు వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా గాజులు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఓటు పోతూ ఉంటాయి. ఓటు పోయిన గాజులను వేసుకోకూడదు అని అంటారు. మరి గాజులు వేసుకునేటప్పుడే ఇలా అయితే చేశారంటే మీకు గాజులు అనేది ఓటు పోకుండా పగిలిపోకుండా ఉంటాయన్నమాట. మనం ఎక్కించుకునేటప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇలా ఓటు పోయినట్టు ఉన్నాయంటే కుచ్చుకొని పొరపాటున బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. మరి అటువంటి టెన్షన్ బాధ అవసరం లేకుండా మనం తెచ్చుకున్న వెంటనే ఇలా అయితే చెయ్యండి. ఇంకా గాజులు అనేది గట్టిగా అయిపోతాయన్నమాట. ఇవి డిజైన్ ఉండే గాజులకైతే ఇలా చెయ్యొద్దు, ఎందుకంటే మెరుపు అదంతా పోతుంది కాబట్టి ఇలా ప్లెయిన్ గాజులకైతే ఇలా చెయ్యండి. చూడండి, ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్లో ఈ గాజులను అయితే వెయ్యండి. వేడిగా ఉండే వాటర్ అన్నమాట. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసేయండి. ఆ వేడి నీళ్ళల్లో ఈ గాజులు ఉండడం వల్ల మనకి జాయింట్ల దగ్గర గట్టిగా అతుక్కుంటుంది అనమాట. మనకి తొందరగా ఊడిపోవడం అలాంటివి జరగదు, గట్టిగా అయిపోతుంది. మనకి ఇలా ఓటు పోయినట్లుగా అలా కాకుండా ఉంటుందన్నమాట. తర్వాత వెక్కించుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా ఓటు పోవడము పగిలిపోవడం జరగదు. మనకి అతికిచ్చిన దగ్గర గట్టిగా అయిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వైపర్ ఉంటుంది కదా, దీన్ని మనము స్టవ్ దగ్గర వాడుతూ ఉంటాము. వాటర్ వేసి కడిగేటప్పుడు వాటర్ని సింక్లోకి తోసేస్తూ ఉంటాం కదా. కానీ దీంతో ఇలా కూడా చేయొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, మన ఇంట్లో అంట్లు కడిగే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. తీసుకొని ఇలా వైపర్కి అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే చూడండి, ఇది మనకి అద్భుతాన్ని అయితే చేస్తుందన్నమాట. చూడండి, ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి ఊడిపోకుండా. ఎందుకంటే మళ్ళీ ఊడిపోయిందంటే కొద్దిగా మళ్ళీ పెట్టుకోవడం అదంతా పని కాబట్టి అలా కాకుండా ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి మనము ప్రతిరోజు సింకును గిన్నెలు కడిగిన తర్వాత క్లీన్ చేస్తూ ఉంటాం కదా. చూడండి, సింకు అంతా సబ్బు అంతా పేరుకొని పోయేలా అయిందో. ఇది మనం చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా కనుక రుద్దేశామనుకోండి, దానికి ఉండే పాకురు మొత్తం వచ్చేస్తుంది. అసలు చేత్తో రుద్దే పని ఉండదు. అది కాక బాత్రూంలో ఉండే టైల్స్ను కూడా మనం చెయ్యి పెట్టి కడగాల్సిన అవసరం లేకుండా, రుద్దాల్సిన అవసరం లేకుండా దీంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనము రోజు పెట్టుకొని పెట్టుకొని ఒక్కొక్కసారి అది టైట్గా అయిపోతూ ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు పెట్టుకున్నామంటే మళ్ళీ ఆ కలర్ పెట్టుకునేసరికి ఒక వన్ మంత్ లేదంటే ఒక ట్వంటీ డేస్ అలా అవుతుంది కదా, అది టైట్గా అయిపోయి రాదు తీసేటప్పుడు. చాలామంది నోరుతో కూడా తీస్తూ ఉంటారు. అస్సలు అలా తీయకూడదు. ఎందుకంటే మనము పెట్టుకునేటప్పుడు ఇలా కనుక పెట్టేసుకున్నామంటే ఈజీగా వస్తుందన్నమాట. చూడండి, ఆ నెయిల్ పాలిష్ సీసాకి ఇలా ఉంటుంది కదా, ఇలా మూత పెట్టే దగ్గర ఇలా కొద్దిగా వ్యాజ్లైన్ అప్లై చేసేసి మూత పెట్టేసేయండి. ఇంకా మీరు ఎన్ని రోజులకు తీసినా ఎప్పుడు తీసినా కూడా టైట్గా అతుక్కొని పోవడమో లేదంటే ఎండిపోవడమో కాదనమాట. నీట్గా ఉంటుంది. మనం ఎప్పుడు తీసినా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పునైతే తీసుకోండి. దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా బియ్యపిండి వేయండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేయండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా పాలను కూడా వేయాలన్నమాట. పాలు ఏవైనా పర్లేదు, కాంచినటువైనా కాంచి చల్లార్చినటువైనా లేదంటే పచ్చిపాలైనా వేసేసి బాగా కలపండి. ఇది ఎందుకు అని అంటే చాలామంది పార్లర్కి వెళ్ళినప్పుడు ఐబ్రోస్తో పాటు అప్పర్ లిప్ పైన కూడా హెయిర్స్ వస్తూ ఉన్నాయని దాన్ని రిమూవ్ చేయించుకుంటూ ఉంటారు. అలా చేయించుకోవడం వల్ల ఇంకా ఎక్కువగా వస్తాయి. అదీ కాక చాలా నొప్పిగా ఉంటుంది, అసలు ఆ పెయిన్ భరించలేరనమాట, అంత నొప్పిగా ఉంటుంది. ఎందుకంటే నేను ఈ మధ్యలోనే చాలాసార్లు చూశాను అలా చేయించుకోవడము. ఇది ఇలా చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలా మనము చేయించుకునే దానికంటే, ఆ నొప్పి భరించే దానికంటే ఇలా మనకి అప్పర్ లిప్ పైన ఇలా మనం ఈ కలుపుకున్న లిక్విడ్ను, అంటే బియ్యపిండి, పసుపు, పాలు వేసి కలిపాం కదా, దీన్ని బాగా ఇలా అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేసుకుంటూ ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేసి తర్వాత బాగా ఇలా మసాజ్ చేసినట్లుగా అనాలి. ఇలా అన్నామంటే మనకి ఆ ఉండే అవాంఛిత రోమాలు ఉంటాయి కదా, అవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మనము మనము ఇలా అంటూ ఉన్నప్పుడే చిన్న చిన్నవన్నీ రాలి పడిపోతాయి. మనం ఇలా రెగ్యులర్గా వీక్లీలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసామంటే తగ్గిపోతాయన్నమాట. మనం నార్మల్గానే తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేసామంటే పెదవులు కూడా, పెదవులకు ఉండే పొట్టులేస్తూ ఉంటుంది కదా, ఆ పొట్టు కూడా పోతుంది. అలాగే మనకి నీట్గా అవుతాయి అన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సబ్జా సీడ్స్ కానీ లేదంటే చియా సీడ్స్ కానీ నానబెట్టేసుకొని మార్నింగ్ పరగడుపునే తాగుతూ ఉంటాము. తాగేటప్పుడు కొద్దిగా హనీ కూడా వేసుకుంటూ ఉంటాము. మరి హనీ వేసుకున్నప్పుడు హనీ స్పూన్కి ఉండేది మొత్తం అస్సలు పడిపోదన్నమాట. ఇలా సగం పడిపోతుంది, సగం అలానే ఉండిపోతుంది. మరి ఇది పూర్తిగా పడిపోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనము ఇలా హనీని కలిపేసినా కూడా ఆ స్పూన్కి అయితే ఇంకా అంటుకునే ఉంది. చూడండి ఎంత హనీ అయితే ఉందో. మరి అది వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే మనం హనీ వేసుకుంటాం కదా స్పూన్కి, హనీ వేసుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ని లేదంటే నెయ్యిని కొద్దిగా అప్లై చేసేసి తర్వాత మీరు వేసేసుకొని ఇంకా ఇలా వేసేసుకొని ఏ దాంట్లో అయితే వేసుకోవాలనుకుంటున్నారో దాంట్లోకి వేసేసేయండి. అస్సలు స్పూన్కు అంటుకోవడము అనేది అస్సలు ఉండదన్నమాట. మనకి ఆ హనీ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది ఇలా చేశారంటే. చూడండి, అస్సలు అంటుకోలేదు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీరు అస్సలు హనీ అంటుకోవడము వేస్ట్ కావడము జరగదనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు అయితే తెచ్చుకుంటాం కదా, అవి ఒక్కొక్కసారి తొందరగా చచ్చుబడిపోయినట్లుగా, అలాగే పాడైపోయినట్లుగా, ఎండిపోయినట్లుగా, రసం లేనట్లుగా అలా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా చేశారంటే మనకు వెల్లుల్లిపాయలు అనేది ఎన్ని రోజులున్నా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఏం లేదండి, వెనిగర్ ఉంటుంది కదా, కొద్దిగా వెనిగర్ని అయితే తీసుకొని ఒక బౌ ఒక చిన్న కప్పు గిన్నెలనైనా వేసేసుకోండి. లేదు అని అంటే ఇలా కాటన్కే కొద్దిగా ఇలా అనేసుకోండి. ఎక్కువగా ఉంటే కప్పులో వేసేసుకొని ఆ క్లా ఆ కాటన్ని ఇలా ఆ వెనిగర్లో తడిపేసి ఇలా వెల్లుల్లిపాయకి ఇలా రుద్దాలన్నమాట. మనం తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కదా, అప్పుడే చేసేసుకున్నామంటే ఇంకా మనకి పాడవు అనమాట. మెయిన్ ఇలా వెనిగర్ని రుద్దేటప్పుడు బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డు దగ్గర రుద్దేసేయండి. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా పాడవు అనమాట. అలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయి. అలాగే కుళ్ళిపోవడము ఎండిపోవడము జరగదనమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి అయితే ట్రై చేసి కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే షాంపూ ప్యాకెట్ను వాడుతూ ఉంటాం కదా, షాంపూ ప్యాకెట్కు ఇలా హోల్స్ అయితే పెట్టి చూడండి, మీరే అద్భుతాన్ని అయితే చూస్తారు. ఏంటి షాంపూ ప్యాకెట్కు హోల్స్ పెడితే అద్భుతం ఏంటి అనుకుంటున్నారా? అవునండి, నిజంగానే అద్భుతాన్ని అయితే చూస్తారు. చూడండి, ఇలా పెట్టేసేసి ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, మన ఇంటికి ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు మనము బాత్రూంలో ఎక్కువ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, టాయిలెట్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా, అందుకోసమని మనము దీన్ని తీసుకొని వెళ్ళి ఇలా మనము ఫ్లష్ ట్యాంకులు అయితే వేయాలన్నమాట. వేసామంటే మనకి ఇదైతే అద్భుతాన్ని అయితే చేస్తుంది. మనం వాటరు వదిలినప్పుడు అంతా ఆ వాటర్ మనకి షాంపూ అనేది వాటర్ లేక వచ్చేసి మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. బ్యాడ్ స్మెల్ ఉండదు. అలాగే మనకి బాత్రూమ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, వాటర్ బాటిల్ని మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. హాలిడేస్ వచ్చినప్పుడు లేదంటే ఏదైనా పండగలప్పుడు సెలవులు వచ్చినప్పుడు మనం బాటిల్ని ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. అలా ఎత్తి పెట్టేసామనుకోండి, మళ్ళీ తీసినప్పుడు చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా కూడా ఫ్రెష్గా ఉండాలంటే దాంట్లో ఒక రెండు యాలకులను వేసి ఎత్తి పెట్టేసేయండి. ఇంకా మీరు ఎప్పుడు తీసి ఓపెన్ చేసినా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గ్లాసులు నేను ఒక దాంట్లో ఒకటి పెట్టేసి అంట్ల స్టాండ్లో పెడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి అవి ఒక దాంట్లో ఒకటి పెట్టడం వల్ల అతుక్కొని పోతూ ఉంటాయన్నమాట. అసలు ఎంత తీసినా రావు. గిన్నెలని గ్లాసులనే కాదు, గిన్నెలు కూడా ఒక్కొక్కసారి ఇలానే జరుగుతూ ఉంటుంది, సేమ్ సైజు ఉండేటివైతే. మరి వాటిని ఈజీగా తీయాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే తీసేయచ్చు అనమాట. చూడండి, స్టవ్ పైన గిన్నెలో వాటర్ పెట్టేసి వాటర్ బాగా వేడెక్కేటప్పుడు ఇలా ఆ గ్లాసులను అయితే వేయండి. ఇలా గ్లాసులను వేసేసి అటు ఇటు కొద్దిసేపు అలా స్పూన్ తోటి అనేసేయండి. ఇంకా అంతే, ఆ వేడి నీళ్ళు ఆ గ్లాసులోకి వెళ్ళడం వల్ల అది ఊపి బయటికి అనేది వస్తుందన్నమాట. ఇంకొక గ్లాసు ఈజీగా బయటకు అయితే వస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం గట్టిగా బలవంతంగా ఎంత లాగినా రాని గ్లాస్ కూడా ఇలా ఈజీగా అయితే తీసేయచ్చు అనమాట. మీకు కూడా ఎప్పుడైనా ఇలా యూజ్ అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి గ్లాసులు గిన్నెలు అతుక్కొని పోతూ ఉన్నప్పుడు మనం దాన్ని గట్టిగా లాగడము కొట్టడము చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా చేశారంటే ఈజీగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇలా ఒక దాంట్లో ఒకటి ఇరుక్కున్నప్పుడు మీరేం చేస్తారో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టిష్యూ పేపర్స్ని అయితే తెచ్చుకుంటాం కదా, అవి మనము నార్మల్గా అయితే ఇలా పైన కట్ చేస్తాం. పైన కట్ చేసామనుకోండి, ఒక్కొక్కసారి తీసేటప్పుడు పడిపోయిందంటే మొత్తం కింద పడిపోతాయి అన్నమాట. అలాగే మనకి ఎక్కువగా దుమ్ము పట్టడం అలా కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం ఏది లేకుండా ఇలా అయితే చేశారంటే మీకు టిష్యూ పేపర్లు ఎన్ని రోజులున్నా దుమ్ము పట్టడమో లేదంటే కింద పడిపోవడమో జరగదనమాట. ఏం లేదండి, ఇలా ప్యాకెట్ను మధ్యలో పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పేసి ఇలా కట్ చేయండి కొద్దిగా. ఇలా కట్ చేసామంటే చూడండి, ఇప్పుడు మధ్యలో మాత్రమే హోల్ అయితే పడుతుందన్నమాట. ఇలా మధ్యలో హోల్ పడుతుంది కదా, ఇప్పుడు మనకి టిష్యూ పేపర్స్ ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే మనకి కావాలన్నప్పుడు తీసుకొని దీన్ని మళ్ళీ కింద పడకుండా అలాగే దుమ్ము కూడా పట్టకుండా ఉండాలంటే దీన్ని ఇలా తిప్పిచ్చేసామనుకోండి, ఆ హోల్ అనేది ఇలా కిందికి పడుతుంది కాబట్టి ఇంకా దుమ్ము అనేది అస్సలు పట్టదు. కొత్త ప్యాక్ సీల్ ఉన్నట్టుగానే ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే రెగ్యులర్గా సిలిండర్ అయితే వాడుతూ ఉంటాము. సిలిండర్ పెట్టిన చోట అంతా మనకి ఏమవుతుందంటే మొత్తం తుప్పు పట్టినట్టుగా రస్ట్ పట్టి చూడడానికి కూడా అస్సలు బాగోదన్నమాట. దాన్ని మనం ఎంత క్లీన్ చేసినా కూడా పోనే పోదు. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. మన ఇంట్లో ఏదైనా మెటల్ గాజులు పాతగా అయిపోయినటివి పాడైపోయినట్టు ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఈ విధంగా సిలిండర్ల కింద అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసామనుకోండి, మనకు ఇంకా సిలిండర్ కింద తుప్పు పట్టడము అలాంటిది జరగకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే గ్యాప్ వస్తుంది కాబట్టి మనకి దాని కిందకి ఇల్లు తుడిచేటప్పుడు తడి చేరడము అలాంటిది లేకుండా నీట్గా ఉంటుంది. అసలు తుప్పు పట్టదు, మనకి బండలు కూడా పాడవకుండా ఉంటాయన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, వాటర్ బాటిల్ని ఇలా కట్ చేసేసుకొని పైన ఉండే పాట్ని, క్యాప్ దగ్గర ఉండే పాట్ని అయితే తీసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అంటే, మనం ఏదైనా చిన్న డబ్బాల్లోకి పోసుకోవాలి సరుకులు, టీ పొడి, పంచదార. అలాంటప్పుడు చూడండి డైరెక్ట్గా పోసామంటే ఒక్కోసారి ఉలికిపోతూ ఉంటాయన్నమాట. అలా ఉలికిపోకుండా ఉండాలి అని అంటే ఈ వాటర్ బాటిల్ని పెట్టేసి ఇలా కట్ చేసిన దాన్ని ఇప్పుడు దీంట్లో నుంచి కనుక పోసామంటే మనకి అస్సలు కింద పడిపోదు, నీట్గా పోసుకోవచ్చు, కొద్దిగా కూడా వేస్ట్ కాదు. పడిపోవడం, మళ్ళీ దాన్ని ఎత్తడము అలాంటి ప్రాబ్లం అనేది ఏది లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా పోయడం వల్ల చూడండి ఎంత నీట్గా పోసేసుకోవచ్చో. ఇలా ఏదైనా సరే ఆయిల్ అయినా ఒక బాటిల్లో నుంచి ఒక బాటిల్లోకి పోసుకోవాలన్నా, లేదంటే మనము బండిలో పెట్రోల్ పోయాలన్నా కూడా డైరెక్ట్గా మనం పెట్రోల్ బాటిల్ని మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఇలా మూత పెట్టేసి బాటిల్ది పోసేయచ్చు అనమాట. ఇలా ఈజీగా అయితే చెయ్యొచ్చు. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటాం కదా, మనం పప్పుకనో కూరల కోసమనో తాలింపుల కోసమో ఒలుస్తూ ఉంటాము. అలాగే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒలుస్తూ ఉంటాం కదా. మరి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొలవాలన్నా లేదంటే పప్పులేకి ఒలవాలన్నా ఇలా అయితే చేయండి. చూడండి చాకుతో మధ్యలో ఇలా ఘాటు పెట్టేసేయండి, ఇంకా పొట్టు అనేది ఈజీగా వస్తుందన్నమాట. అలాగే మనం పప్పులో వేసినప్పుడు కూడా తాలింపులో అది చిట్లకుండా ఉంటుంది. మనం డైరెక్ట్గా వెల్లుల్లిపాయ పొట్టు తీసి వేసామంటే అది చిట్టుతుందన్నమాట. కావాలంటే గమనించండి, ఎప్పుడైనా సరే దాన్ని కొద్దిగా నలగొట్టు అలా వేయాలి, డైరెక్ట్గా వేసామంటే చిడుతుందన్నమాట. అలాగే ఇలా మనము కట్ చేసి వేయడం వల్ల మనకి పప్పు కూడా ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఎందుకంటే వెల్లుల్లి ఫ్లేవర్ బాగా వస్తుంది కాబట్టి పప్పు కూడా టేస్టీగా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అయితే మనము పప్పులో వేసుకున్నా కూడా మనకి పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే దోశ పిండిని అయితే ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదా మిక్సీ పట్టిన తర్వాత. మనకి అది ఒక వన్ వీక్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా పులుపు రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి దోశ పిండి పైన రెండు తమలపాకులను అయితే వేయండి. రెండు తమలపాకులను వేసి పెట్టేసామనుకోండి, మీరు పిండి వన్ వీక్ వరకు వాడకుండా పక్కన పెట్టేసినా కూడా ఫ్రిడ్జ్లో అస్సలు పాడవదు. ఎలా ఉందో అలానే అంతే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగా ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఇలా తమలపాకులను పెట్టేసి ఇంకా ఎత్తి పెట్టేసేయండి, అస్సలు పాడవదన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే పిండి పులవకుండా మీరేం చేస్తారో కూడా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే కొబ్బరి అయితే మనం మిక్సీ పట్టి పెడతా ఉంటాం కదా, కొబ్బరిని మిక్సీ పట్టి మనము ఎత్తి పెట్టేస్తూ ఉంటాము కూరల్లోకి వాటిలోకి.
మరి కొబ్బరిని మిక్సీ పట్టినప్పుడు అది ఒక్కొక్కసారి మిక్సీ జార్లో తడి ఉండింది అనుకోండి, అది స్మెల్ వస్తూ ఉంటుంది. మనం దీన్ని ఎంత నీట్గా తుడిచినా కూడా కింద అనేది స్మెల్ తడి ఉండి మనం మిక్సీ పట్టి పెట్టినప్పుడు ఆ కొబ్బరి ఒక నాలుగైదు రోజులు ఉండిందంటే కొద్దిగా స్మెల్ వస్తుంది అనమాట. కొబ్బరి అనే కాదండి, ఏదైనా మసాలా దినుసులైనా ధనియాలైనా జీలకర్ర అయినా మనం మిక్సీ పట్టి పెట్టుకుంటాం కదా, అలా పట్టినప్పుడు స్మెల్ రాకుండా ఉండాలి, మిక్సీ జార్లో తడి లేకుండా ఉండాలి అని అంటే మిక్సీ జార్ను ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టవ్ వెలిగించేసి సిమ్లో పెట్టేసి కొద్దిసేపు ఇలా వేడి చేయండి. ఇలా వేడి చేసామంటే ఆ తడి అంతా ఆరిపోతుందన్నమాట. తడి ఆరిపోయి మనకి అది పాడవడము లేదంటే స్మెల్ రావడము జరగదు. మనము ఎంత నీట్గా తూడ్చినా కూడా ఆ బ్లేడ్ల కింద అయితే తడి ఉంటుంది. అందుకోసమని ఇలా వేడి చేసి పెట్టేసామనుకోండి, మనకి ఇంకా తడి లేకుండా మనకి ఎన్ని రోజులు నెలలైనా కూడా కొబ్బరినైనా ధనియాల పొడైనా ఏదైనా సరే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. లేదు అంటే బాగా ఎండకు ఆరబెట్టేసైనా మనము మిక్సీ జార్ని అయితే ఇలా పట్టుకోవచ్చు అనమాట. మనకి ఎండ లేనప్పుడైతే ఖచ్చితంగా ఇలా వేడి చేసి మిక్సీ జార్ని తర్వాత అయితే కొబ్బరినైనా ఏదైనా సరే పట్టేసుకోండి. ఇలా చేశారంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మనం పట్టినవి అనేది ఏది పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. అలాగే మీరు ఎలా చేస్తారు మిక్సీ జార్ని తడి పూర్తిగా ఆరిపోవడానికి అనేది కూడా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బిర్యానీ లేదంటే ఏదైనా స్వీట్స్ అవి చేస్తూ ఉంటాం కదా, చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఫుడ్ కలర్ వాడుతూ ఉంటాము కొద్దిగా కలర్ఫుల్గా ఉండడానికని. మరి బిర్యానీ చేసేటప్పుడు కలర్ కొద్దిగానే ఉంది, అది మనకి కలర్ సరిపోదు అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, కొద్దిగా కలర్ని అయితే తీసుకోండి. అంటే కొద్దిగానే ఉంది కదా, ఈ కలర్ని అయితే నేను తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎక్కువగా కావడానికి దీంట్లో కొన్ని పాలనైతే వేస్తున్నాను అనమాట. పాలను వేసి ఇలా కలిపేసేయాలి. ఇలా కలపడం వల్ల మనకి కొద్దిగానే ఉన్న కలరు మనకి సరిపోతుందన్నమాట. మనకి తక్కువ అవుతుందనే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నార్మల్గా వాటర్లో కలుపుతాం కదా, వాటర్లో కంటే ఇలా పాలుల్లో కలిపారంటే మీకు ఎక్కువగా అవుతుందన్నమాట. ఫుడ్ కలర్ తక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా మీరు కలర్ తక్కువగా ఉంది సరిపోదనే టెన్షనే లేకుండా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ప్రతిరోజు కూరగాయలు చేసుకుంటూ ఉంటాం కదా, ఏదో ఒక కూరగాయ. మరి బెండకాయ చేసేటప్పుడు బెండకాయల్ని ఇలా కట్ చేస్తూ ఉన్నామంటే బెండకాయలకు ఉండే జిగట అంతా ఆ చాకు కంటే ఫాస్ట్గా కట్ చేయడానికి రాదు, అలాగే అతుక్కొని అతుక్కొని వస్తుందన్నమాట. మరి అలా రాకుండా బెండకాయలు కట్ చేసేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా రావాలి, అలాగే చాకు కూడా అంటుకోకుండా జిగట లేకుండా రావాలి అని అంటే ఇలా కొద్దిగా నిమ్మరసం రుద్దండి. ఇలా నిమ్మరసం రుద్దామనుకోండి, ఆ నిమ్మరసం రుద్దడం వల్ల అసలు బెండకాయలు అనేది కట్ చేసేటప్పుడు చూడండి ఎంత ఫాస్ట్గా కట్ అయిపోతున్నాయో, అసలు అతుక్కోవడం కానీ ఏమీ ఉండదన్నమాట ఇలా చేయడం వల్ల. అందుకోసమని మీరు బెండకాయలు కట్ చేసేటప్పుడు పని ఫాస్ట్గా కావాలి అంటే కొద్దిగా నిమ్మరసాన్ని అయితే చాకుకు అప్లై చేయండి, ఇంకా టెన్షన్ లేకుండా కట్ చేసుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక చిన్న కప్పునైతే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంత పంచదార వేయండి. అలాగే కొన్ని పాలను కూడా పోయండి. పోసేసి ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. పాలు అలాగే పంచదార రెండింటిని బాగా కలిపేసేసి దీన్ని మనము స్కిన్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్కి మనము ప్రతిరోజు స్నానానికి వెళ్ళే ఒక టెన్ మినిట్స్ ముందర కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందర కానీ ఇలా కలిపేసుకొని, లేదంటే ఓన్లీ పాలనైనా కలిపేయండి. పాలులోనైనా ఇలా కాటన్ని ముంచేసి మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మన ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. అలాగే మన స్కిన్ అనేది మెరిసిపోతుంది అనమాట. పాలుల్లో మనకి స్కిన్ను ఎక్కువ మెరిసేలా చేస్తుందన్నమాట. అలాగే మన స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం రిమూవ్ చేస్తుంది, స్కిన్ గ్లోగా చేస్తుంది అనమాట. అలాగే సాఫ్ట్గా స్మూత్గా కూడా చేస్తుంది. ఇలా కాటన్ తోటి మనము పాలని ఇలా మొత్తం ఫేస్కు హ్యాండ్స్కి అప్లై చేయడం వల్ల మనది ఫేస్ అనేది వెలిగిపోతుందన్నమాట. అంత స్మూత్గా అయిపోతుంది. ట్రై చేయండి. ఇలా స్నానానికి వెళ్ళే ముందర ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందర కనుక చేసామంటే చాలా బాగుంటుంది అనమాట. రెగ్యులర్గా ఇలా చేయండి. కనీసం అంటే వీక్లీలో ఒక ఫోర్ డేస్ అయినా ఇలా చేసామంటే మనం ఎటువంటి మాయిశ్చరైజర్లు కానీ ఎటువంటి క్రీమ్లు వాడాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, స్మూత్గా అయిపోతుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే డ్రెస్సెస్కు చీరలకు లేదంటే మ్యాచింగ్ కోసమని వాచెస్ను రకరకాల కలర్స్లో వాడుతూ ఉంటాం కదా. మరి వాచెస్ను మనము బ్యాగులో వేసుకుంటూ ఉంటాము. వేసుకున్నప్పుడు దానికి మిర్రర్ అనేది చూడండి పగిలిపోయింది. కానీ మళ్ళీ మనకు ఒరిజినల్ అలాంటిది దొరకాలంటే చాలా కష్టం. కాబట్టి మనము బ్యాగులో వేసుకునేటప్పుడు ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఆ టిష్యూ పేపర్ని ఇలా చుట్టేసేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసి మనం బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా ఆ వాచ్కి స్క్రాచెస్ పడడము లేదంటే గీసుకొని పోవడము అలాంటిది జరగదన్నమాట. ఎందుకంటే మనకి మళ్ళీ ఫస్ట్ మాదిరి ఉండాలంటే ఉండదు, ఒక్కసారిగానే స్క్రాచెస్ పడిందంటే. అందుకోసమని ఇలా మనం దీంట్లో కనుక టిష్యూలో పెట్టేసుకున్నామంటే మనం బ్యాగ్లో ఏవంటే అవి పెట్టేసుకుంటాం కాబట్టి స్క్రాచెస్ అనేది ఏది పడకుండా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి సబ్బు పైన ఇలా బ్రూ పొడి వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. సబ్బు చేసే అద్భుతం, అలాగే బ్రూ పొడి చేసే అద్భుతం. ఏంటి ఈ అద్భుతం అనుకుంటున్నారా? అవునండి, చూసేసేయండి. చూడండి ఫస్ట్ అయితే ఒక ప్లేట్ని అయితే తీసుకోండి. దాంట్లో ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ను పెట్టేసి ఇలా సబ్బునైతే తురమాలన్నమాట. మీ ఇష్టం, ఏ సోప్ అయినా పర్లేదు. నేనైతే ఇప్పుడు ఇది బట్టలు ఉతికే సోప్ తురుముతున్నాను కదా, బట్టలు ఉతికే సోప్ అయినా లేదంటే స్నానానికి వాడే సోప్ అయినా ఏదైనా సరే మీ దగ్గర ఏవి చిన్న ముక్కలు ఉంటే అవి అయితే తీసేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు పెద్దవే చూపిస్తున్నాను, నా దగ్గర చిన్నవి లేవనేసి, ఎందుకంటే నేను వాడుతూ ఉంటాను. చూడండి కాఫీ పొడి మీ ఇష్టం, మీ ఇంట్లో కాఫీ పొడి ఏ కాఫీ పొడి ఉంటే అదైతే వేసుకోండి. తర్వాత ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలను వేయండి. రెండు మూడు కర్పూరం బిళ్ళలను కూడా ఇలా స్మాష్ చేసి వేయండి. అలాగే కొద్దిగా సాఫ్ట్ టచ్ కానీ లేదంటే ఇంకా ఏదైనా సరే, ఏదైనా మీకు స్మెల్ ఎక్కువగా వచ్చేది కంఫర్ట్ అయినా ఏదైనా సరే వేసేసుకోండి. వేసేసి ఇప్పుడు ఈ నాలుగిటిని బాగా కలిపేసేయండి. ఇంకా దీంట్లో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కంఫర్ట్ వేసాం కాబట్టి ఇలా ఉండ మాదిరి వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే టిష్యూ పేపర్స్ అయితే తీసుకోండి. ఒకటా రెండా మూడా అనేది మీ ఇష్టం. టిష్యూ పేపర్స్ని అయితే తీసుకొని దాంట్లో ఈ కలిపిన మిశ్రమాన్ని అయితే ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసేసి ఒకసారి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేయండి. తర్వాత ఇది మర్చాలంటే చెయ్యి అంతా కొద్దిగా నీట్గా క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మడత పెట్టేసేయండి. ఇంకా దీనికి రబ్బర్ బ్యాండ్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఇలా ప్రెస్ చేసినట్టు అన్నామంటే అతుక్కుంటుంది అనమాట. ఇంకా మనకి ఓపెన్ కాదు. ఇలా పెట్టేసేసి చూడండి, ఇలా పెట్టేసామంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఓపెన్ కాదు. దీనికి మనము సేఫ్టీ పిన్ కానీ ఏదైనా టూత్ పిక్ కానీ తీసుకొని అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసేయండి. హోల్స్ పెట్టడం వల్ల దీంట్లో నుంచి స్మెల్ అనేది బయటకు వస్తూ ఉంటుందన్నమాట. మనం కర్పూరం వేసాము, సోపు వేసాము, అలాగే కంఫర్ట్ వేసాము, అలాగే కాఫీ పొడి కూడా వేసాం కాబట్టి మంచి స్మెల్ బయటకు వస్తూ ఉంటుంది. ఈ స్మెల్ వల్ల బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న బొద్దింకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అవి మనం ఏదైనా గిన్నెలు పెట్టినా దాంట్లోకి పా పోతూ ఉంటాయి. చూడండి, ఇలాంటి కప్పుల్లోకి కూడా దూరుతూ ఉన్నాయన్నమాట. అందుకోసమని ఇలా చేసి పెట్టేశామంటే ఇంకా ఆ స్మెల్కి అస్సలు రావన్నమాట. మీరు స్టవ్ దగ్గరనైనా స్టవ్ కిందనైనా ఎక్కడైనా పెట్టేసుకోండి, ఇంకా అస్సలు రావు. ఇది ఒకే రోజు పడేయకుండా ఒక నాలుగైదు రోజులు పనిచేస్తుంది అనమాట. ట్రై చేయండి. సో ఇవన్నీ ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.